కొత్త పోప్ ఎంపిక ముగిసింది. పోప్ ఫ్రాన్సిస్ మరణం తర్వాత ప్రపంచమంతా దీని గురించే చర్చించింది. 133 మంది కార్డినల్స్ మధ్య నూతన పోప్ స్థానానికి పోటీ జరిగింది. గురువారం కాలేజ్ ఆఫ్ కార్డినల్స్ ఈ ఎన్నికను పూర్తి చేశారు. 2000 సంవత్సరాల చరిత్రలో కాథలిక్ చర్చ్‌కు తొలి అమెరికన్ పోప్ ఎన్నికయ్యారు. పోప్ ఫ్రాన్సిస్ తర్వాత ఆ పదవి ఎన్నికల్లో అనేక మంది ఉన్నారు. దీంతో నూతన పోప్ ఎవరవుతారు అనేది హాట్ టాపిక్గా మారింది. అలాంటిది గురువారం సాయంత్రం సిస్టీన్ చాపెల్ చిమ్నీ నుంచి తెల్ల పొగ వెలువడింది. ఆ పొగ నూతన పోప్ ఎన్నికలో కాలేజ్ ఆఫ్ కార్డినల్స్ ఒక నిర్ణయానికి వచ్చిందని ప్రపంచానికి చాటుతుంది. కాథలిక్ చర్చ్ నూతన పోప్గా కార్డినల్ రాబర్ట్ ప్రీవాస్ట్ ఎన్నికయ్యారు. ఆయన పోప్ 14th పేరును స్వీకరించారు. అయితే ఫ్రాన్సిస్తో పోల్చుకుంటే రాబర్ట్కు అంత చరిష్మా లేదు. కానీ ప్రపంచంలో కాథలిక్ చర్చ్ స్థానానికి ఒక ఆస్తిగా ఉండగల తెలివైన వ్యక్తిగా రాబర్ట్ పేరొందారు. మే 18న పోప్ Leo XIV అధికారికంగా పోప్ బాధ్యతలను స్వీకరిస్తారని వాటికన్ సిటీ వెల్లడించింది.